చూస్తున్నారు కండి, అది బొడ్డిగూడ అనట కనిపించుడు, అది కనిపిస్తుంది కానీ బొడ్డిగూడ విలేజ్ ఇది. తెలంగాణ ఈ ఈ బావి కనిపిస్తుంది కండి, ఈ బావిలో నీళ్ళు అయితే వీళ్ళు తాగుతూ ఉంటారు అన్నట్లు. ఈ వాటరే మీకు అటు వస్తాయి. పైపు మో మోటార్ ఇదే పైపా?
ఇదే మోటార్ పైప్.
మీకు అది వాటర్ వస్తాయి కదా, రావు అవి?
అది రావు సార్ మిషన్ దగ్గర, అప్పుడప్పుడు వస్తాయి.
అప్పుడప్పుడు వస్తున్నాయి, అప్పుడప్పుడు వస్తలేవా?
వస్తలేవు.
చూస్తున్నారు మన నీళ్ళు రాకనట వీళ్ళైతే ప్రజెంట్ ఇండ్లు ఉన్నటువంటి బావి నీళ్ళని అయితే వీళ్ళు వాడకం చేస్తున్నారు. వాళ్ళు బిందెలు పట్టుకొని వచ్చారు పిల్లలు పాపం, చూస్తున్నారు కానీ ఆ నీళ్ళు అయితే తీసుకొని పోతున్నారు. ఇవి తాగుతారు, ఇవే తాగుతారు ఈ వాటర్.
ఇదే తాగుతాం.
ఈ నీళ్ళు అయితే తాగుతున్నారు పాపం, బావిలో వాడకం అయితే వాడుతున్నారు అన్నట్టు చూస్తున్నారు కానీ వాటర్ పరిస్థితి అయితే ఇట్లుంది ఎండాకాలం. ఎండ మరి ఆనకాలం ఉంటాయి వాటర్ మీకు?
వానాకాలం కూడా ఇదే సార్, ఇదే.
వానాకాలం కూడా ఇవే నీళ్ళు అవుతారు. ఇది ఎండాకాలం కూడా ఎండిపోదా బావి? ఇది ఎండిపోవు ఎండాకాలం
ఇదే వానాకాలం కూడా ఇదే, ఎండాకాలం కూడా ఇదే సార్.
ఇవే నీళ్ళు.
ఇదే ఫుల్ ఉంటాయి సార్.
కానీ వాటర్ ఫుల్ ఉంటాయి వానాకాలమే. ఎండాకాలము ఇట్లున్నాయి వాటర్ పైకి వస్తాయా?
వానాకాలం ఈడ దాకా వస్తున్నాయి సార్. పైకి
ఇది బాగా లోతుంటుందా? లోతుంటుంది ఇది.
ఉంటాయి సార్. ఇది
అది సంగతి. ఇవే బావి పైపు ఉన్నది కానీ పైపు బోర్ వాటర్ బోర్ని ఇలా పైప్ వేసి డైరెక్ట్ అది అలా ఊర్లోకి తీసుకుంటారు. ఊరు ఇవే నీళ్ళన్నీ ఊరోళ్ళు అందరూ తాగుతారు.
ఊర్లో అందరూ
అది సంగతి అన్నట్టు పైపు చూస్తారు కానీ మోటార్ పైప్ అయితే ఇలా దించారు. అదే పైపుని పట్టుకొని డైరెక్ట్ ఊర్లోకి అయితే వేసిర్రు. ఈ ఊర్లో ఎంతమంది, ఎన్ని కుటుంబాలు ఉంటాయి
ఇంకా చాలా మంది ఉంటాయి సార్.
ఉంటారా? అది సంగతి అన్న. చూస్తారు అన్ని ఆవులు వస్తున్నాయి ఇప్పుడు, ఆవులు వచ్చేస్తున్నాయి చూస్తారు కదండి. ఇవన్నీ ఇళ్ళకి వచ్చేసి ఇప్పుడు ఇంటికి మన మనం ఇళ్ళ షెడ్లకు వస్తున్నాయి ఇవన్నీ ఆవులు. పొద్దున్న బయటికి పోయిన మేత మేసినట్టుంది, అన్ని ఆవులు వచ్చేస్తున్నాయండి. హలో, ఏడికెళ్ళి వేస్తున్నారు మీరు నీళ్ళు? ఇక్కడ నుండి వేస్తున్నారు నీళ్ళు? ట్యాంకులు వస్తున్నాయా? కొట్టం లాగా ఉన్నదండి చూస్తే ఎడ్ల కొట్టం, అది మేకల కొట్టం. మేకలన్నీ లోపల చిక్కుకున్నట్లు. గిట్ల ఎందుకు కడతారు అది ఇట్లా? ఆ సౌండ్ కాదు మెడల మెడల ఇంకా కట్టెతో కట్టారు చూడ దానికి. అది దేనికి కడతారు? సౌండ్ కడక సౌండ్ రాతుంది కదా అది. మనం తప్పిపోతే అడిలో గిట్ల తప్పిపోతే సౌండ్ రాతుంది. ఏంది ఇది గంటలు కట్టింది, ఆ కట్టెతోటి కట్టి చూసినావా? చూస్తారండి, ఇదంతా కట్టెతోటి కట్టిరు మేకకు. అది మన అడిలో గిట్ల తప్పిపోతేనట సౌండ్ రావడానికి అయితే కట్టెతోటి లోపల గన్ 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 దీనికేమో గంటది కట్టిరు, దానికేమో కట్టెది కట్టిరు. <laughs> అది ఈ షెడ్ ఉందండి. అవేంది, అవి ఏం చేసారు? బాణాలు చేసుకుంటున్నారా? అబ్బా ఎట్లా చేసిర్రు ఇది? కనుక కనుక కట్టండి ఇదంతా చూస్తున్నారు. చిన్న ఉన్నప్పుడు ఏ సొప్ప బెండ్ తోటి చేసిరు కదా, చిన్న ఉన్నప్పుడు మేము ఇట్లా ఆడుకుంటుంటేవి. మన కానీ మేదర్ బద్ద లేదు, కానీ మేదర్ బద్ద మంచిగా చేసుకుని నీవి పెట్టిన అన్న, ఇవి పెట్టి ఏది ఆ పిల్లలు మంచి మేదర్ బద్దతోటి ఇటు పెట్టి ఇటు పెట్టి మంచి పెట్టి ఆ చూసిన మేదర్ బద్దని ఇట్లా అంపేసి దీనికి తాడు కట్టిరు. అది ఇది పుల్లనా? ఇది బాణం పుల్లనా? ఆ మంచి చేసుకున్నావు. దేంతో సొప్ప బెండి ఇది, మనది జొన్న సొప్ప బెండి కదా. పిల్లలు మంచిగా చేసుకున్నారు. తీసుకోపెట్టి. ఏం పేరు నీ పేరు? గణేషా. చదువుకుంటావా నువ్వు? చదువుకోవా? చదువుకోలే కదా మరి.
సార్ ఆయనకి బడిలో వేస్తే ఆయనకి
అయ్యో ఆహా, ఇంటి దగ్గర ఉంటావా?
ఆడ తీసుకపోతే బడిలో రెండు మూడు రోజులు ఉంటాడు మళ్ళా.
వచ్చేస్తాడేమో.
ఇంతకుముందు
అవునా? చూస్తారు కానీ మంచి షెడ్ ఉన్నది లాగా దూడనుకుంటా. ఈ పాలు ఇస్తుందానే ఆవు? ఇప్పుడు ఇస్తలేదా? ఇది ఎన్ని నెలలు అది కంక? ఇది చిన్నది పిల్ల ఎన్ని నెలలు అది అన్న? ఇది రెండు నెలలు అవుతుందా పిల్ల? మరి పాలు ఎట్లా మరి? దాని మందం వస్తాయా? దాని మందం వస్తాయి ఇక. మంచి షెడ్లా వేసుకున్నానండి చూస్తారు కానీ మంచి ఒక షెడ్డులా పిట్టెల గూడు పెట్టిండు అన్నట్లు మంచి అరేంజ్ చేసి పెట్టిండు హనుమాన్లు. నేను ఇది అంతా సంబంధించి లాస్ట్ ఊరు అని చెప్పి అన్నా కదండి. ఏ చూస్తున్నారు కదా ఈ ఊర్లో ఒకటే ఒకటే ఉందమ్మా కిరాణా షాపు.
అవును.
కిరాణా షాప్ ఇది ఒకటే ఉందండి. ఒకటే టీవీ ఉందండి. ఒకటే టీవీ ఇది మీ ఊరికి లేదా?
అవును, ఒకటే టీవీ.
ఊర్లో లేదా టీవీ లేవా?
లేదు.
అందరు ఇచ్చి ఇస్తున్నారు. నేను బయటప్పుడు చూసినా మరి అందరు చిన్న ఒక టీవీలు చూస్తున్నారు అయితే.
అవును, ఇక్కడే చూస్తారు.
అవునా? ఇది డిటిహెచ్ ఏది వస్తుంది కనెక్షన్?
ఆ?
ఏ కనెక్షన్ ఇది మీ?
తెలీదు నాకు.
ఛత్రియా ఏది వస్తుంది?
ఛత్రినే, టాటా స్కై.
టాటా స్కయా? మరి అట్లా మరి ఏదని చెప్పి చెప్తలేరు. చూస్తున్నారు కదండి, ఇటు పక్క కూర్చున్నారు, రోడ్డు పక్కకి వెళ్ళి మేము లోపలికి వెళ్ళింటి. అయితే వాళ్ళంతా ఇక్కడ మంచం వేసుకొని కూర్చున్నారు అన్నట్లు. ఒకటే టీవీ వస్తుందట బాబు. వీళ్ళందరూ ఒకటే ఇక్కడ కిరాణా షాప్ ఉంది, అందరూ వచ్చి పిల్లలు ఇక్కడ కూర్చొని చూసారు అన్నట్టు. ఇందాక ఊరంత తింతేనానే.
ఇంతే సార్.
ఇప్పుడు మీరేమేమి పండించుకుంటారు పంటలు?
పత్తి సార్, మళ్ళా కందులు,
పత్తి, ఇంకా కందులు
మళ్ళా సోయా ఉంటుంది సార్.
పండిస్తే
సోయా ఉంటుంది, మళ్ళా జొన్న ఉంటుంది.
జొన్న.
జొన్న
జొన్నలు ఇప్పుడు ఎట్లా మీ మీ మందమే పండించుకుంటారా లేకపోతే ఎట్లా అవి
ఎక్కువ ఎక్కువ కూడా అమ్మే అమ్మేస్తాం సార్.
పండించుకుంటే అమ్మేస్తారు? ఏడ పోయి అమ్మేస్తారు?
గాదిగూడల మండల్
గాది కూడా అంటే మీకు మండలు కదా అది, గాడ పోయి పండిస్తారు అమ్మేస్తారు. ఇప్పుడు పత్తి ఎట్లా? పత్తి ఎట్లా
పత్తి పత్తికి ఈ సంవత్సరం అయితే ఆరు వేల ఏడు వందల క్వింటల్ ఉండే తెల్ల బంగారం.
క్వింటల్ ఉన్నది. ఇక పత్తి అంటే తెల్ల బంగారం అనుకో. ఇప్పుడు మీరు ఆదిలాబాద్లో అమ్ముతారా లేకపోతే ఇటు మీకు మహారాష్ట్ర దగ్గరనే కదా
మహారాష్ట్ర కూడా తీసుకుపోతాం పోతాం
పోతారు? మహారాష్ట్ర పోతారు. మహారాష్ట్ర ఎక్కడ మార్ అది మార్కెట్ కోర్పని వస్తుంది.
మన కోర్పనాల సార్.
వీడికి దగ్గరనే కదా, ఈ మహారాష్ట్ర దగ్గరే కాబట్టి బార్డరు లాస్ట్ విలేజ్ కాబట్టి పోతే ఇటు మహారాష్ట్ర కూడా పోతారు, ఇటు వస్తే ఆదిలాబాద్.
బాగా
ఇక ఆదిలాబాద్ కూడా బాగున్నాయి కదా రైస్ మిల్స్, మీకు పత్తికి సంబంధించిన మిల్స్ ఉన్నాయి కదా.
ఆదిలాబాద్ అయితే బాబా సంబంధం.
అదే అదే ఏం చేస్తున్నావు అది?
అది మన
దీన్ని ఏమంటారు? దేనికి చేస్తున్నావు అది?
వక్కులు అంటే మన ఈ దీనికే, మన ఇరుసులు దీనికి బండికే.
దీనికి బండి కాదు, ఆడ కనబడుతున్నది కదా సార్.
ఆ ఇది అప్పుడు చూపెట్టిన వీడు మన పత్తికి సంబంధించింది ఇది. ఆ ఇది బండి ఇరుసు బండికి పెట్టాడు కదా ఇది.
చేన్లా
చైన్లా కదా అప్పుడు ఇది తీసుకొని వచ్చిండు ఆయన, దీనికి వేస్తున్నాడు అది. మీ చేత్తోటే వేసుకున్నాడు ఇక, మిషన్లు ఈ మిషన్ ఏం లేదు ఇక అంతా.
ఏం లేదు సార్.
<laughs> అవునా? ఇప్పుడు అప్పుడు అమ్మ అల్లింది మున్కల్లమా ప్లాస్టిక్ ఇది? ప్లాస్టిక్ది కదా అప్పుడు ఆడు అల్లిండు ఊళ్ళే, ఈ ప్లాస్టిక్దే కదా. నుల్క నుల్కనా ప్లాస్టిక్దే ఉన్నది కదా అది.
ప్లాస్టిక్ they
ఇంత నుల్కల్లం అడకైనా అమ్ము అల్లుతున్నాడు అక్కడ ఊళ్ళే ఇట్లా అల్లుతున్నాడు అన్నట్లు. చేత్తోటే వేసుకున్నాడు. ఇదంతా నువ్వే ఎక్కుతున్నావు అది. <laughs> ఏం పేరు నీ పేరు? ఆ రూప్దేవా? ఆహా, ఇది ఏం కట్టేది? టేక్ కట్టేదేనా?
తెక్కెట్టి కాదు.
టేక్దేనా అది? వేడమ్మ కట్టేనా? ఏ కట్టెనా పెట్టచ్చు ఇక.
లే అదే పెట్టబడుతుంది సార్. గట్టిగా గట్టి పెట్టారు సార్, గట్టిగా ఉంటుంది అది.
వేడమ్మ కట్టెనే పెట్టాలా, వేరే కట్టె పెట్టరా దానికి? అవునా? గట్టి ఉంటది, టేక్ కట్ట కంటే గట్టి ఉంటది.
గట్టిగా ఉంటుంది.
ఆహా అవునా? అట్లా ఈ బార్చితోటి ఎక్కువ వేసేసేయాలి అంతే ఇక. పచ్చి కట్టెనే పెట్టి ఉంటాయి, తర్వాత అది ఎండిపోతే గట్టి అవుతుంది కావచ్చు.
గట్టిగా అవుతుంది సార్.
పెరట్లాగా మంచిగా వేసుకున్నారు ఇల్లు ఇది, వీళ్ళైతే సూపర్ వేసుకున్నారు. చూస్తున్నాండి పెరట్లాగా మంచిగా. నిమ్మ చెట్టు అది,
నిమ్ నిమ్మ.
ఇది అల్లనేరేడు అండి, ఏం చెట్టు ఇది?
అది
అల్లనేరేడు అండి అనుకుంటుంది. మంచిగా కూరగాయల చెట్టు అయితే పెట్టుకున్నారు ఇట్లా. ఉయ్యాల మంచి ఉయ్యాల కట్టుకున్నట్లు కదా, మంచంలాగా కట్టుకొని చూసిరు కదండి. ఈ రోజు అయితే అక్కడ మన సోమవారము మన అక్కడ ఏంది ఇచ్చుడ మార్కెట్ నడుస్తుంది కదా, మొత్తం స్టాండర్డ్ ఉన్నాయి ఆడ ఇల్లు. ఒక్కొక్కటి ఏమో లక్ష రూపాయలు లక్షన్నర ఉన్నాయి, ఈ బాగా స్టాండర్డ్ ఉన్నాయి. ఎక్కడ నుంచి తెచ్చారు ఇట్లు?
ఇంద్రవెల్లి
ఇంద్రవెల్లికి వెళ్ళి వచ్చిరా? కానీ మస్తు పది సంవత్సరాలు అవుతుందా?
తెచ్చి పది సంవత్సరాలు అవుతుంది.
కానీ స్టాండర్డ్ ఉన్నాయి ఇట్లు.
ఇష్టం.
ఎందుకంటే మీకు వ్యవసాయం ఉన్నదా? వ్యవసాయం పని చేస్తాయి పత్తి కదా.
ఇది మన పత్తి
అదేంది నా ఏం మాట్లాడుతున్నావు? అది ఏ చూపెట్టది చూపెట్టది ఎట్లా తయారు చేసిన చూపెట్టి నడిపి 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 ఇంతే నడిపిస్తావు అది?
ఎత్తువరా తాకుసేం రా, గిన్గుడి తాకుసేం.
అది ఎట్లా తయారు చేసినావు చూపెట్టు.
అంతే సార్.
గారేనా అది?
గారేనా సార్.
ఆ ఇనుముది పెట్టేసి ఇట్లా నడిపిస్తున్నావా? టైర్లు ఇంతకుముందు టైర్ నడిపిస్తుండ్రి, ఎనిమిది పెట్టి నడిపి. ఇదే సైడ్ అంటే తోటంతా
మనదే సార్ ఇచ్చేయండి.
కలర్ వేసిర్రు వీటికి. మన కస్తరాలు అది కస్తరం దీన్ని ఏమంటారు? దీన్ని జువ్వు అంటారా?
జువ్వ అంటారు.
ఈ మనం ఆ భాషలో ఏమంటారు నాకు కూడా అంత తెలియదు, కానీ ఏ వ్యవసాయం గురించి నాకు కూడా అంత ఐడియా లేదు. ఇదంతా మీదేనయ్యా? ఈ వర్షాలు పడితే మీదంతా పత్తి పత్తి వేసుడే కదా.
పత్తి వేసుడే సార్.
చూస్తారు కదండి, ఇదంతా వాళ్ళది, మన విలేజ్ వాళ్ళదే. లాస్ట్ అని చెప్పినా కదా, తెలంగాణ లాస్ట్ విలేజ్ వాళ్ళది ఇదంతా. ఇదంతా మంచి చేను. ఈ వర్షాలు పడితే క్లీన్ చేస్తారు అన్నట్లు, ఇదంతా పత్తి వేయడానికి సిద్ధం చేస్తారు అన్నట్లు. బోర్ అన్నా అనేది పడ్డదా? బోర్ పడ్డదా? అయ్యో,
కొద్ది కొద్దిగా
నీళ్ళు వస్తున్నాయి. ఈ వర్షం పడితే వస్తాయి నాకు తెలుసు, వర్షం పడితే వస్తాయి.
వస్తుంది
ఈ వర్షం పడేదాకా ఎండాకాలం కదా కొద్దిగా.
సార్.
ఇది ఏం మందిరమే?
మన హనుమాన్ మందిరం సార్.
హనుమాన్ మందిరమా? హనుమాన్ మందిరం మంచిగా చేసారు. హనుమాన్ మందిరం ఇది మంచిగా చేసుకున్న షెడ్ మీరే వేసిర్రు ఇదంతా.
మేము వేసినాం.
ఇప్పుడు ఏమైనా పండుగ జరిగింది ఏంది ఇదంతా?
మన జయంతి, హనుమాన్ జయంతిలా
హనుమాన్ జయంతిగా? ఇప్పుడు ఏమైనా అన్న సత్రాలు పెడతారా మీడ?
పెడతాం, ఉంటుంది.
అన్నం భోజనాలు పెడతారు కదా, మంచిగా చేసుకున్నారు ఈ షెడ్ మీరు.
ఆ భోజనం పెడతాం సార్.
కానీ తిరుగు గోడ ఇట్లా ఏం వేసుకోలేరు కానీ షెడ్ అయితే మంచిగా చేసారు పని. ఇది మన ఏ మాకు ఇదంతా పందిరి లెక్క వేసిరు, మంచిగా చేసారు షెడ్ అయితే, అలంకరణ అయితే. Right right. చిన్నగా ఉన్నాయండి ఆవులు, తల్లిలు బయటకు పోయినట్టున్నాయి ఇవి. ఈ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదండి, చూస్తున్నారు కదా ఈ బ్రిడ్జ్. ఇది మన రీసెంట్లీ ఒక టూ త్రీ ఇయర్స్ అవుతుంది కట్టి. ఇంతకుముందు ఇప్పుడు మనం వెళ్ళిన తెలంగాణలో చివరి గ్రామం ఉంది కదండి, అక్కడ ఒక రెండు మూడు గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామం ఆనుకొని ఆ గ్రామాల వాళ్ళకైతే ఈ బ్రిడ్జ్ ఉంది కదండి, ఈ వాగు అనేది వర్షాకాలం ఫుల్ పారుతుందండి, కనిపిస్తుంది కదా. వర్షాకాలం అయితే ఫుల్ పారుతుంది అన్నట్టు. చాలా హెవీ రెయిన్స్ ఉంటాయి అప్పుడైతే అసలు ఇది దాటడానికి అయితే ఇబ్బంది ఉంటుంది. చూస్ వర్షాన్ని నీటిని మన వచ్చిన వాటర్ని ఆపడానికి అట్లా ఒక డ్యామ్ లాగా చిన్న చెక్ డ్యామ్ లాగా అయితే ఏర్పాటు చేసారు అక్కడ వాటర్ స్టోరేజ్ అనేది ఉండడానికి. ఇది వర్షాకాలం అయితే ఇక్కడికి వెళ్ళి కూడా ఒకటి వాగు ఉంది కండి, వాగు కూడా వచ్చేసి ఇందులో కలుస్తా అన్నట్లు చూస్తారు కదా. అయితే ఇంతకుముందు ఈ డ్యామ్ లేనప్పుడు కనిపిస్తుంది ఈ డ్యాము మన ఇక్కడ ఇది ఈ బ్రిడ్జి లేనప్పుడు అయితే ఇప్పుడు వాళ్ళ ట్రైబల్స్ వాళ్ళు చెప్తున్నారు అయితే అక్కడ నుంచి ముందటి నుంచి అయితే నడుచుకొని వెళ్తుంటారట పాపం వాళ్ళు, మోకాళ్ళ మంటి కంటే ఎక్కువనే వస్తున్నారట వాగు దాటి అట్లా వెళ్తుండని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు అన్నట్టు. ఈ బ్రిడ్జ్ ఒక టూ త్రీ ఇయర్స్ ఏమో అవుతుందని అంటున్నారు వాళ్ళు, అది సంగతి అన్నట్లు. ఈ ఆటో ఫెసిలిటీ అయితే పాపం అప్పుడప్పుడు ఆటోస్ కూడా గ్రామానికి వెళ్ళాలంటే ఈ నడక చూసినా ఎంత బాగా ఈ రోడ్డు బాగా డేంజర్ రోడ్ ఉందండి ఇక్కడ నుంచి అయితే. ఇప్పుడు ఇటు సైడ్ ఏమో ఇటు వెళ్తేనేమో మహారాష్ట్రకు సంబంధించిన బార్డర్ వస్తుంది, ఇప్పుడు ఇటు వెళ్ళినా కానీ మహారాష్ట్ర వస్తుంది, కానీ ఇటు సైడ్ ఏమో మనకు అటు దారి లేదన్నట్టు. ఇప్పుడు ఆటో పోతుంది కానీ ఆటో పోయేది మహారాష్ట్రకు సంబంధించింది, చంద్రపూర్ డిస్టిక్ సంబంధించింది అన్నట్లు అది సంగతి. ఈ రోడ్ అదే అన్నట్లు. ఈ బ్రిడ్జి అటు మన మహారాష్ట్రను అటు ఆంధ్ర తెలంగాణకు సంబంధించిన చివరి గ్రామాలను కలిపినటువంటి బ్రిడ్జి అండి ఇది. ఇప్పుడు ఇది బోరు తాగుతుంది కానీ నీళ్ళు తా తాగడానికి నీళ్ళు ఇవి.
తాగుతాను ఇది తాగ
ఇప్పుడు మిషన్ భగీరథ నీళ్ళు ఇవి మామూలుగా వస్తాయి కదా, వాటర్ వస్తాయి కదా, అవి దేనికి వాడతారు అవి?
బాగా ఖరాబ్ అవుతుంది సార్ అది.
కాదు, అవి దేనికి వాడతారు నీళ్ళు? అవి నీళ్ళు వస్తాయి కదా ఊళ్ళే, ఏం చేస్తారు అవి?
అన్నీ వస్తాయి వస్తాయి
ఏం వాడతారు? తాగరు అవి?
తాగాం సార్, ఇదే తాగుతాం.
ఇవే తాగుతారు, ఈ బోర్ నీళ్ళు తాగుతారు. అంటే కనిపిస్తుంది కదా, ఈ ఊరికి ఒక కిలోమీటర్న్నర దూరం ఉన్న దగ్గర దగ్గర వాళ్ళు ఊరేమో అక్కడ లాస్ట్ నుంచి కనిపిస్తుంది కదా, ఓ అక్కడ ఊరుంది. అక్కడ నుంచి వచ్చేసి వీళ్ళు లేడీస్ ఏం చేస్తుంటారో తాగడానికి అయితే ఈ బోర్ నీళ్ళు అయితే తీసుకుపోతారట. అంటే ఊరు నుంచి చేపించారట ఈ బోరు కదా, ఊరు నుంచి చేపించారు కదా, ఊరు నుంచి చేపించారు.
ఊరు నుంచి.
కానీ అక్కడ నీళ్ళు పడకపోతే ఇక్కడ వేయించుకున్నారట. ఇక్కడ నుంచి అయితే ఈ ఆడవాళ్ళు అయితే పాపం నీళ్ళు కొట్టుకపోయినది కనిపిస్తుంది. అవి కూడా సన్నం వస్తున్నాయి వాటర్, చూస్తున్నారు కదా, ఇంత సన్నం వస్తున్నాయి ఈ నీళ్ళు అయితే. ఇంతే సన్నం వస్తాయమ్మా నీళ్ళు?
ఇవే వస్తారు, సరిగ్గా రావు. ఇదంతా ఫారెస్ట్ ఉందని కనిపిస్తుంది. అంతా ఫారెస్ట్ లాస్ట్ వేయించుకున్నారు అన్నట్టు. అది సంగతి అన్నట్టు.